ఖచ్చితంగా నూట నలభై నూట యాభై సీట్లు కల్లా ఖచ్చితంగా చెప్తున్నాను. pawan kalyan గారు అసెంబ్లీలోకి వెళ్తారు, ప్రజలకు న్యాయం చేస్తారు, రాష్ట్రానికి న్యాయం చేస్తారని చెప్పేసి ఆంధ్ర రాష్ట్రాన్ని మరొక పట్టంలో మనకి మరి రాజధాని ఏర్పాటు చేసి మరొక పట్టంలో పెట్టడానికి వీళ్ళిద్దరూ సముచితంగా ఉన్నారని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతుంది.
అంటే pawan kalyan గారు ఒకవేళ అంటే రా అంటే ఒకవేళ అధికారం వస్తే ఆయన ఎలాంటి అభివృద్ధి చేస్తారు?
అన్న నిజంగా చెప్తున్నాను, చాలా మంది మనం ఆ వారసులు చూసాము, నాయకులు చూసాము, నాయకత్వ లక్షణాలు చూసాము. కానీ వీళ్ళందరినీ పక్కన పెడితే pawan kalyan గారి నేతృత్వంలో అసలు ఆ రాజకీయ అనుభవం లేని కుటుంబంలోంచి వచ్చినటువంటి వ్యక్తి మన pawan kalyan గారు. అసలు ఆ ఒక్కసారి కూడా ఎమ్మెల్యేగా గెలవకపోయినా కానీ ప్రజలకు చాలా సేవ చేస్తున్నారు. ఆయన సొంత డబ్బులతో సేవ చే అలాంటి వ్యక్తి అసెంబ్లీలో పరిపాలన ఉంటే కనుక ఇంకెంత న్యాయం చేస్తారో ఒకసారి ఆలోచించండి. ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆలోచించండి. రేపు జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్ని ఎలక్షన్లో జనసేన తెలుగుదేశం పార్టీ గెలవకపోతే కనుక వలసలు చాలా ఘోరంగా ఉంటాయి, డెవలప్మెంట్ ఏం ఉండదు అని నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
రాజధాని ఫైల్స్ లో నిజం ఉందన్న?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్. ఇందాక నువ్వు ఒక మాట, మీరు ఒక మాట అడిగారు, ఏంటంటే యాత్ర తీస్తున్నారు, వ్యూహం తీస్తున్నారు కదా, దానికి ఏమైనా బెనిఫిట్ ఉన్నదని చెప్పండి. దానికి భిన్నంగానే రాజధాని సినిమా తీసుకున్న ఫైల్స్ తీసుకోవడం జరుగుతుంది. ఇది టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు తీసే సినిమా కాదు. రాష్ట్రమే లేని రాష్ట్రానికి, రాజధాని లేని రాష్ట్రానికి ఒక రాజధాని కావాలని పోరాడుతున్నారు. ఒక దాని మీద రాజధాని ఫైల్స్ అని తీసుకోవడం జరిగింది. ఇది నిజంగా ఉన్నది ఉన్నట్టు తీసుకున్న సినిమా. యాత్రలో ఉన్నది ఉన్నట్టు తీసుకున్న కలుపుతారు, కానీ రాజధాని ఫైల్స్ లో మాత్రం ఖచ్చితంగా ఉన్నది ఉన్నది. అంటే రాజధాని లేకపోవడం వల్ల రాజధాని కోసం పోరాడకండి, అసెంబ్లీలో దేనికోసం పోరాడుతున్నారు, బూతుల కోసం, గొడ్ల పూట్ల కోసం పోరాడుతున్నారు అనే దాని మీద తీసుకున్న సినిమా. కాబట్టి జనసేన కార్యకర్తలు, నాయకులు, జన సైనికులు, తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసికట్టుగా పోరాడి రెండు వేల ఇరవై నాలుగు ఈ సంవత్సరంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా మనం ముందుకు పోవాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతుంది.
అన్న, ఇప్పుడు ఆంధ్రాలో నిరుద్యోగత బాగా ఉంది, వేరే వేరే ప్రాంతాలకు వెళ్తున్నారు, హైదరాబాద్ అని, ఢిల్లీ, చెన్నై, ముంబై, ప్రతి ఆంధ్రప్రదేశ్ ప్రతి ప్లేస్ లో వెళ్తున్నారు.
చాలా అంటే చాలా అన్న. అవునన్నా, అవునన్నా,
మరి ఒకవేళ అధికారంలోకి జనసేన వస్తే ఎలా ఉంటుందన్న? అంటే నిరుద్యోగులకు ఎలాంటి భరోసా ఇవ్వగలరు?
ఖచ్చితంగా చెప్తున్నానన్నా, హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తారు pawan kalyan గారు. ఎందుకంటే చదువుకున్న యువత యువకులు చాలా మంది ఉన్నారు.
ఏ విధంగా న్యాయం చేస్తారు pawan kalyan?
చాలా రకాలైన కొన్ని IT corridors తీసుకొస్తారు, ఫ్యాక్టరీస్ వస్తాయి, ఆ డిఎస్సి నోటిఫికేషన్లు వస్తాయి. చదువుకున్న చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఒకటి ఏర్పాటు చేసుకోవాలంటే కనుక దాని ద్వారా ఏదో బెనిఫిట్ రావాలి, అది ప్రభుత్వం ఖచ్చితంగా అయితేనే వస్తాయి. ప్రభుత్వం లేని దానికి ఏం వచ్చినట్టు ఇప్పుడు హైదరాబాద్ ఉంది, ఎంతో డెవలప్ అయింది, ఎంతో మంది నాలాంటి వాళ్ళు ఎంతో మంది పోతున్నారు ఎక్కడి నుంచి వచ్చి. అలాగే ఆంధ్రప్రదేశ్ కూడా డెవలప్ అయ్యి రాజధాని డెవలప్ అయితే కనుక చాలా మంది అక్కడ కూడా బ్రతకడానికి అవకాశం ఉంటుంది. అలాంటి దాని మీద తీసుకున్నారు ఇవన్నీ కూడా. నిజంగా pawan kalyan గారి నాయకత్వం నేతృత్వంలో ప్రభుత్వం ఏర్పాటు అవ్వాలి, అందరికీ న్యాయం జరగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.